పాపాన్ని, నా పాపాన్ని మోసాడు. ఇక మీదట ఆ పాపం వల్ల వచ్చే శాపమైన బంధకాలైనా ఇక నువ్వు మోయక్కర్లేదు. ఒకవేళ నువ్వు మోస్తున్న బరువు నీ బ్రతుకుని ఎవడు మారుస్తారని, నా బ్రతుకులో ఈ కష్టాలు ఎప్పుడు తీరుతాయని, నా బ్రతుక్కి ఎప్పుడు నెమ్మది వస్తుందని ఎదురు చూస్తున్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను ఇప్పుడే నీ హృదయంలోకి వస్తాను, నువ్వు నన్ను ఆహ్వానిస్తే నీలోకి వచ్చి నీకు నా శాంతిని అంతా ఇస్తానని యేసయ్య చెప్తున్నాడు. కాబట్టి ఈ శుభవార్త ఈ యొక్క సాయంకాల సమయంలో మీ మధ్యలో తెలియజేస్తున్నాం. బౌరువాక గ్రామం అంతా దీవించబడాలని, మరి ముఖ్యంగా ఈ రోజు రాత్రి మన ప్రక్కనే ఉన్న తాడువాయి గ్రామంలో ఈరోజు రాత్రి 6 గంటల నుంచి 8 గంటల వరకు జరిగే క్రిస్మస్ ఆరాధన పండుగ జరుగుతుంది. బిడ్డలందరూ నాటికలు, నృత్యాలు, డాన్సులు, అలాగే మంచి కథలు, అలాగే మంచి బహుమతులతో కూడినటువంటి మంచి వాక్యాన్ని మీకు అందిస్తాం. తప్పకుండా రండి. వచ్చిన వారందరికీ భోజనాలు సిద్ధపరిచాం. అందరూ కూడా వచ్చి భోంచేసి వెళ్ళవలసిందిగా ప్రభు పేరట మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజు రాత్రి తాడువాయి గ్రామంలో దేవుడు మీ కొరకు ఎదురు చూస్తున్నాడు. మీకు శాంతినిస్తాడు, మీకు సమాధానం ఇస్తాడు, మీకు ఆరోగ్యం ఇస్తాడు. యేసుక్రీస్తు పేరట జరగనిదంటూ ఏమీ లేదు. ఈ రోజున మీ జీవితాన్ని ఆయన వెలిగించునుగాక.